మీ వాళ్ళే కదా అది కూడా చేస్తాను. అది ఏమన్నా ఎస్సీ బీసీ అనేది వద్దు నాకు, ప్రజలందరూ కావాలా. నాకు అక్కడ మీరు చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టొద్దండి. మీకు ఏం కావాలో నేను వాళ్ళతో చేయిస్తా, అంతేగాని ఇప్పుడు తమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా? నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే వాళ్ళు రోజంతా కూర్చొని అమ్ముకున్నా నూరు రూపాయలు రాదు. మీరే యాభై రూపాయలు తీసుకుపోతే వాళ్ళు సరుకేం తెచ్చుకోవాలా, వాళ్ళ ఇంటిని ఏం పోషించుకోవాలా? కమిషనర్ గారు, ఇది ఇంకా మారలేదు. నార్మల్ రేట్ మనం మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అన్నా మీరు చెక్ చేయాలా మార్కెట్. ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు చూడు, వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈయనకి వీళ్ళు టెండర్ వేసినారు, వీళ్ళు నష్టపోకూడదు. భారీ వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో అవి కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించండి. బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం, అది కూడా ఎక్కువలే. కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర.